Welcome to our channel. నమస్తే అండి.
నమస్కారం మా సౌజన్య, మన వీక్షకులు కూడా నమస్కారం.
నేను ఈ మధ్య సెక్షన్ thirty పోలీస్ యాక్ట్ అని ఒకటి వింటున్నానండి. అంటే గత ఐదేళ్ల పాలనలో ఐదు ఐదేళ్లలో కూడా జగన్ హయాంలో ఎప్పుడు సెక్షన్ thirty సెక్షన్ thirty అని పోలీస్ యాక్ట్ అని తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా సెక్షన్ thirty పోలీస్ యాక్ట్ పెడతాము అంటే సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అక్టోబర్ ఇరవై నాలుగు వరకు కూడా ఈ నెల రోజులు అనేది సెక్షన్ thirty యాక్ట్ అనేది అమలు చేస్తాము అని చెప్పారు. అసలు ఈ సెక్షన్ thirty యాక్ట్ ఏంటి, పోలీస్ యాక్ట్ ఏంటి, దేనికి ఉపయోగపడుతుంది, దీన్ని ఇప్పుడు మళ్ళీ ఎందుకు తీసుకొచ్చినట్టు?
ఇప్పుడు శాంతి భద్రతలు కాపాడటం కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా పోలీస్కి ఇది బ్రిటిష్ టైం నుంచి విస్తృతమైన అధికారాలు ఉన్నాయి. వాళ్ళు ఫలానా టైంలో ఫలానా ప్రాంతంలో ఫలానా కారణం మూలాన శాంతి భద్రతల సమస్య ఏర్పడవచ్చు అని గనక పోలీస్ అధికారులు గనక భావిస్తే ఆ సంఘటన జరిగి దౌర్జన్యాలు లేకపోతే ఇది ఏదన్నా హింస జరిగి ప్రాణ నష్టం కానీ లేకపోతే ప్రజలు గాయాల పాలవటం ఇలాంటివి జరగటం జరగకుండా ఉండేందుకు ముందస్తుగా పోలీసులకి ఇలాంటి విస్తృతమైన అధికారాలు చట్టం రూపంలో ఇచ్చారు. పోలీస్ అధికారులు తమకుండా విశిక్షణ అధికారాన్ని ఉపయోగించుకుని అక్కడ ఏర్పడబోయే శాంతి భద్రతల సమస్యని ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఏర్పడుతుంది అవకాశం ఉంది అని ఊహించి వాళ్ళు ఆ చట్టాన్ని అమలు చేసేవాళ్ళు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో ఈ చట్టాన్ని పచ్చి మంచినీళ్ళ కన్నా హీనంగా ఉపయోగించారు. మరీ ముఖ్యంగా అమరావతి రైతుల మీద కంటిన్యూస్గా ఈ చట్టాన్ని అమలు చేశారు. ఆ ఉద్యమాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ముందుకెళ్లకుండా మహిళల మీద కూడా దాష్టికాలు దౌర్జన్యాలు చేయటానికి ఈ చట్టం వెసులుబాటు కల్పించింది. ఈ చట్టం ఉన్నప్పుడు ఎవరు ఏం మాట్లాడటానికి వీల్లేదు. పోలీస్ అధికారులకి విస్తృతమైన అధికారులు ఉంటాయి. సభలో సమావేశాలు, ర్యాలీలు కానీ ఎటువంటివి కూడా చేయకూడదు, కొన్ని నిరాహార దీక్ష శిబిరాలు లాంటివి కూడా. అందువల్లే వాళ్ళు ఒక ప్రభుత్వ స్థలంలో కూడా కాకుండా అన్ని రోజుల పాటు కూడా ఒక ప్రైవేటు స్థలంలో చేసింది మనం చూసాం. తర్వాత గుడికి వెళ్దామన్నా లేకపోతే
నేను కూడా ఉన్నానండి అమరావతి పాదయాత్ర, నేను పార్టిసిపేట్.
ఉన్నావా? అయితే నువ్వే ప్రత్యక్ష సాక్షి, నేను చెప్పే వాటికి అవునో కాదో నువ్వు చెప్పాలి.
అవును
అయితే దుర్గమ్మ గుడికి వెళ్ళటానికి కూడా వాళ్ళు మహిళలు వెళ్తున్న టైంలో కూడా వాళ్ళ మీద దౌర్జన్యం చేసి కాలువల్లో పడేసి లాఠీ చార్జీలు చేసి మీరు యాజ్ ఎ రిపోర్టర్గా అప్పుడు ఛానల్లో చూశారు.
అవును
తర్వాత రైతుల మీద చేశారు. అలాగే న్యాయస్థానం అంటూ దేవస్థానం అని మళ్ళీ వెళ్ళబోయినప్పుడు కూడా చాలా దాష్టికాలు చేశారు. అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఎప్పుడైనా ఈ పాదయాత్రలు చేస్తున్నప్పుడు యువగళం యాత్రలప్పుడు కానీ ఈ చట్టాలు ఉపయోగించి వాళ్ళ మీద, తర్వాత రైతులు అక్కడికి సూర్య దేవాలయం దగ్గరికి అరసవిల్లి వెళ్తున్నప్పుడు కూడా అమరావతి నుంచి అప్పుడు కూడా ఈ చట్టాన్ని విస్తృతంగా అమలు చేశారు. ఈ ప్రతి టౌన్లోనూ స్థానిక ఎమ్మెల్యేస్ వచ్చి దాడి చేస్తుంటే వాళ్ళనేం అనలేదు, కానీ తిరిగి ప్రతిఘటించడానికి కూడా రైతులకు అవకాశం లేదు. తర్వాత వీళ్ళకి భోజనాలు వండుకోవటానికి ప్రైవేటు స్థలాల్లో వండుకుంటానే ఉన్నా కూడా వాళ్ళని అక్కడ మీరు సమావేశం అవుతున్నారు కాబట్టి ఇక్కడ ఉండటానికి వీలు లేదు. అలా తర్వాత ఎవరన్నా స్థలం వండుకోవటానికి అనుమతిస్తే ఆ స్థల యజమాని మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇక్కడ పోలీస్ యాక్ట్ థర్టీ అమల్లో ఉంది కాబట్టి మీరు కనుక వాళ్ళకి ఈ వండుకోవటానికి తినటానికి అనుమతిస్తే మీ మీద కూడా కేసులు బుక్ చేస్తామని ఈ చట్టాన్ని చూపించి భయపెట్టి చాలా ఇబ్బందులు పెట్టారు. అప్పుడు తిరుపతి వెళ్తున్న టైంలో కూడా ఈ విధంగా చట్టాన్ని అప్పుడు వాళ్ళకి తెలియలేదు. ఈ చట్టాన్ని ఇతరులు, మన చేతిలో కర్ర ఉంది, ఇతరులు కొట్టేటప్పుడు నొప్పి మనకెందుకు తెలుస్తుంది? ఎవరైతే ఆ దెబ్బ తింటారో వాళ్ళకి తెలుస్తుంది. అదే వ్యక్తి ఆ దెబ్బలు తినలేక ఆ కర్ర లాక్కుని మన మీద ఒక దెబ్బ కొట్టాడు అనుకోండి, ఖచ్చితంగా తెలుస్తుంది ఆ నొప్పి ఏంటనేది. ఇప్పుడు ఈ సెక్షన్ thirty పరిస్థితి అలాగే వచ్చింది. వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నంతకాలం అసలు ఈ సెక్షన్ని ప్రతి వాళ్ళ మీద ఉపయోగించారు. ఈ వీళ్ళు టీచర్ల మీద ఉపయోగించారు. అప్పుడు టీచర్లు కూడా విజయవాడలో మీటింగులు పెట్టుకుంటానికి అనుమతి ఇవ్వలేదు. అనుమతి లేకపోయినా మేము వస్తామంటే కూడా ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేయటం,
అంటే దుర్వినియోగం చేశారని చెప్పుకోవచ్చు.
దుర్వినియోగం పూర్తిగా మామూలుగా కాదు. ఆ వాళ్ళ ఇళ్ల దగ్గర కూడా వాళ్ళని అరెస్ట్ చేశారు. అసలు వాళ్ళు బయలుదేరతారా లేదా కూడా తెలియదు. అయినా సరే అతను టీచర్ అయ్యి ఉంటే సార్, ఇది గతంలో జర్మనీలో హిట్లర్ చేశాడు ఇలాంటి ఏ వర్గం మీద అయితే టార్గెట్ చేసుకుంటాడో ఒక్కొక్కసారి ఒక్కొక్క వర్గాన్ని. ఆ దాని మూలన ఏమవుతుందంటే మిగిలిన వాళ్ళు ఎవరు కూడా వీళ్ళ రక్షణకు వచ్చేవాళ్ళు కాదు. మన ఇంటికి రాలేదు కదా రైతులను అరెస్ట్ చేశారు అని ఉద్యోగస్తులు వచ్చేవాళ్ళు కాదు, కార్మికులు వచ్చేవాళ్ళు కాదు, లేకపోతే లాయర్లు వచ్చేవాళ్ళు కాదు, ఇతర ఇంకొకళ్ళు వచ్చేవాళ్ళు కాదు. అట్లా విడివిడిగా టార్గెట్ చేసి చేసిన రాజనీతిని ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశాడు. చేసి పోలీసులను ఉపయోగించుకుని రకరకాల వ్యక్తుల్ని వ్యవస్థల్ని ఇబ్బంది పెట్టాడు. టీచర్లు ఎంత దెబ్బలు తిన్నారు ఆ రోజు, వాళ్ళు పర్మిషన్ లేకపోయినా కూడా దూసుకొచ్చేసారు రకరకాల రూపంలో. వాళ్ళు ఆశ్చర్యపోయారు, అంటే ఎత్తుకు పై ఎత్తుగా వచ్చారు, కానీ అందరూ అలా చేయలేకపోయారు. ఇప్పుడు సెక్షన్ thirtyలో వాళ్ళు ఇన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ఎక్కడ పడితే అక్కడ వాడారు, కంటిన్యూగా వాడారు. అమరావతి అసలు ముందుకు వెళ్ళకపోవటానికి కారణం మేము ఈ సెక్షన్ ఉపయోగించడమే అని పోలీస్ అధికారులు కూడా ఒప్పుకుంటున్నారు. మాకు దాని మూలన మేము ఎప్పుడు ఎవరినైనా కూడా కొట్టే అధికారం మాకు లభించింది. డిస్టర్బ్ చేసాము, ఎవరన్నా బయలుదేరి ఎక్కడికన్నా వెళ్ళాలని సమావేశం అయితే చాలు వెళ్ళటం, దాడులు చేయటం, అట్లా చేశారనమాట. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు లడ్డూ గురించి నా అపచారం జరిగి కూటమి పక్షాలు తర్వాత భక్తులు ఆందోళన రావటంతో ఈయన ఏం చేశాడంటే దీనికి ప్రక్షాళనగా మే వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా మేము ఇది సంప్రోక్షణ లాంటి పూజలు చేస్తాము, అన్ని గుడుల్లో చేయండి అని చెప్పి నేను కూడా తిరుమల వెళ్తానని ఈయన పెట్టాడు. తిరుమల వెళ్ళినందుకు మాకు అభ్యంతరం లేదు. తిరుమల వచ్చి కనుక ఆయన తిరుమల శ్రీవారి దర్శనం చేసుకోవాలంటే గతంలో డిక్లరేషన్ ఇవ్వాలి. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా చెప్పు షూ వేసుకుని కూడా వెళ్ళిపోయాడు, తర్వాత డిక్లరేషన్ ఇవ్వలేదు. అక్కడ అక్కడ నిబంధన ఉంది, దేవస్థానంలో ఎప్పటి నుంచో ఉంది, అది పాటించాలి, పాటించకపోతే మాత్రం మేము అడ్డుకుంటామని బీజేపీ కూటమి ప్రభుత్వంలో భాగస్వామి, రెండోది కేంద్రంలో అధికారంలో ఉండటం వలన ఇప్పుడు ఇది ఒక జాతీయ స్థాయి అంశం అయ్యి కేంద్ర ప్రభుత్వం మీద కూడా వివిధ ధార్మిక సంస్థలు, హిందూ సమాజాలు అన్నీ కూడా ఒత్తిడి తీసుకొస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో భాను ప్రకాష్ రెడ్డి గారిని అక్కడ స్థానిక నాయకుడు వార్నింగ్ ఇచ్చాడు. ఇస్తే దీంతో శాంతి భద్రతల ఇష్యూ మొదలవుతుందనే ఉద్దేశం మీద అక్కడ సుబ్రహ్మణ్యం గారు అని ఎస్పీ, లోకల్ ఎస్పీ, మీరు అన్నట్టు సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అక్టోబర్ ఇరవై నాలుగు వరకు నెల రోజుల పాటు మళ్ళీ ఎప్పుడైనా ఈ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పో చెప్పకుండానో వస్తే ఇలాంటి శాంతి భద్రతల సమస్య ఏర్పడితే అందులోనూ ఇది చాలా సున్నితమైన ఇష్యూ, భావోద్వేగాలకు సంబంధించిన అంశం, ఆధ్యాత్మిక మతపరమైన అంశం ఇమిడి ఉంది అనే దీని మీద ఆయన నిషేధం పెట్టాడు, సభలు పెట్టుకోవద్దు అని. అంతేగాని ఆయన రావద్దని కూడా ఆయన ఏం అనలేదు. అయితే ప్రశాంతంగా వచ్చి వెళ్ళిపోవటానికి ఆస్కారం ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వీటన్నిటిని ధిక్కారం చేస్తాడని ముందే ఆయన T T D ex chairman Karunakar Reddy, Bhumana Karunakar Reddy, ఆయన అసలు డిక్లరేషన్ ఇవ్వడని వీళ్ళని రెచ్చగొట్టే విధంగా మాట్లాడాడు. రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే అసలు ఈ డిక్లరేషన్ ఇవ్వకుండా ఎలా జరుగుతుంది, అన్యమతస్థుడు ఆయన, వేరే క్రిస్టియన్ మతస్థుడు కదా, ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఎవరిని ఆయన లెక్క చేయలేదు, ttd వ్యవస్థను కూడా లెక్క చేయలేదు, అది ఒక జేబు సంస్థగా మార్చుకున్నాడు. వాళ్ళ బాబాయే దాని చైర్మన్, ఆయన పెట్టిన ధర్మారెడ్డి ఏమో ఈవో, కాబట్టి ఎవరు చేయలేదు. కానీ ఇప్పుడు ఈయన ఇంత అపచారణానికి కారకుడైన వ్యక్తి తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్తున్నప్పుడు ఆయన ఒక మామూలు భక్తుడిగా రావాలి, అక్కడ ఉన్న నియమ నిబంధనలు పాటించాలనేది బీజేపీ వాళ్ళ వాదన. అంతే తప్ప మేమేమో ఆయన మీద దౌర్జన్యం చేస్తాము, దాష్టీకం చేస్తామని అనలేదు.
వాళ్ళు అనలేదు. కానీ జగన్ మాత్రం వీళ్ళు మతపరమైన గొడవలు సృష్టించడానికే భాజపా వాళ్ళు వచ్చారని మాత్రం జగన్ సృష్టిస్తున్నారు.
ఆయన అనొచ్చు, కానీ అది ఆల్రెడీ ఇవాళ బీజేపీ వాళ్ళు ఈయన భాను ప్రకాష్ రెడ్డికి పెట్టింది కాదు కదా. ttd పుట్టి వచ్చినప్పటి నుంచి కూడా అన్ని మతస్థులు దర్శనాలు చేసుకుంటున్నారు, వాళ్ళకి ఆ నమ్మకం ఉంది. కానీ కానీ మేము ఈ దేవాలయ ప్రాంగణంలో ఉన్నంత వరకు ఈ నిబంధనలు పాటిస్తాము, శ్రీవారి గౌరవానికి భంగం కలిగించం, ప్రతిష్టకు భంగం కలిగించం, పవిత్రతకు భంగం కలిగించడం అనేదే తప్ప మీరేమి హిందూ మతంలోకి మారమనేమి వాళ్ళు డిక్లరేషన్ ఇవ్వమని అంటలేదు అంతసేపటికే. కానీ అది ఆయనకి వచ్చిన ఇబ్బంది ఏంటో తెలీదు, ఎందుకో ఆయన ఇగో అంటే ఒక ప్రతిష్టకు పోతున్నాడు. నేనేంటి మాజీ ముఖ్యమంత్రిని నన్నే ఇలా అంటే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటున్నాడు. నువ్వు మాజీ కుల ప్రస్తావన తెస్తున్నాడు, మత ప్రస్తావనలు తెస్తున్నాడు, అనేకం తెస్తున్నాడు.
కుల ప్రస్తావన తీసుకొస్తున్నారు.
కానీ అక్కడ అది కాదు అంశం. నువ్వు మాజీ ముఖ్యమంత్రి అయినా కూడా నువ్వు గనక హిందూ మతంలో మారిన తర్వాత నువ్వు వెళ్తే ఎవరు అభ్యంతర పెట్టరు. కానీ నువ్వు ఒక మతంలో ఉండి మళ్ళీ శ్రీవారికి కూడా వెళ్తున్నానంటే అప్పుడు శ్రీవారి గౌరవాన్ని కూడా నేను కాపాడుతానని చెప్పడానికి ఇబ్బంది ఏముంది? నువ్వు దర్శనం కోరి వెళ్తున్నావు కదా అక్కడికి, ఆయన మీద ఇష్టం మీదే వెళ్తున్నావు, అదే చెప్పు, నేను శ్రీవారి మీద నమ్మకం ఉండే వెళ్తున్నాను, ఆయన మీద గౌరవం ఉంది, ఆయన నియమ నిబంధనలు నేను పాటిస్తాను, ఆయన ముందు నేను శిరస్సు ఉంచుతాను. దేవుడి ముందు, నువ్వేమి బయట వాళ్ళ ముందు కాదు కదా.
నియమ నిబంధనలు పాటించు, నువ్వు దండం పెట్టమని కూడా ఎవరు అడగరు, పెట్టకపోతే పెట్టకపో.
Yes right. కాకపోతే నిన్న ఆయన మాట్లాడిన, ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు కదా, ఆయన మాటలను బట్టి చూస్తే కనుక చంద్రబాబు నాయుడు డిక్లరేషన్ అనేది డైవర్షన్ కోసమే తీసుకొస్తున్నారు అంటే ఆయన మాటలను బట్టి చూస్తే కనుక నేను డిక్లరేషన్ ఇవ్వను అన్నట్టుగానే చెప్పినట్టుంది. దాని గురించి ఏమంటారు?
అదే ఇప్పుడు అదే కనపడుతుంది ఆయన మాటల్లో. నేను ఇస్తాను అని కనుక నిన్నే ప్రకటించి ఉండాల్సింది. నేనేమి నియమ నిబంధనలకు వ్యతిరేకంగా వెళ్ళను, శ్రీవారి దేవస్థానంలో కొన్ని శతాబ్దాలుగా ఉన్న నియమ నిబంధనలు ఏమున్నాయో దాన్ని నేను శిరస వహిస్తాను, నాకు వారి మీద వ్యతిరేకించాలని కానీ ధిక్కారం చేయాలనే ఉద్దేశం లేదు, ఆయన పవిత్రతకు భంగం కలిగించడం, అపచారం కూడా జరగనివ్వననే మాట చెప్పడానికి ఏమైంది? ఇప్పుడు వెళ్ళేదే నువ్వు వారి మన గాయపడిన మనసుల్ని శాంతపరచడానికి, మళ్ళీ అక్కడికి వెళ్ళి నువ్వు ఘర్షణ పూరిత వాతావరణంతో ఎందుకు చేస్తున్నాడో ఆయనకు అర్థం కావట్లేదు. అంటే ఇది కరెక్ట్ అయిన విధానం కాదు. ఒక వ్యూహాత్మకంగా నువ్వు నిజంగా మంచి భావంతో వెళ్ళినప్పుడు ఇంతమంది ప్రపంచవ్యాప్తంగా హిందూ మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి నేను కూడా వారికి అండగా నిలబడతాను, వారి మనోభావాలకు తగిలిన దెబ్బని నేను స్వాంతపరచడానికి వెళ్తున్నాను, నేను మీతో భుజం భుజం కలిపి ఆయన పవిత్రతను కాపాడటానికి నేను కాపా ప్రయత్నిస్తాము, అంతే తప్ప మా పార్టీ శ్రీవారికి అపచారం కలిగించాలన్న ఉద్దేశం మాకు లేదు చెప్పడానికి తప్పే ఉంది. అంటే ఇప్పుడు కావాలనే మేము ఈ అపచారం చేశాము అన్నట్టు ఆయనే చెప్పుకుంటున్నాడు. వ్యూహాత్మకంగా తప్పిదో తప్పిదంగా ఆయన వ్యవహరిస్తున్నాడు. ఇప్పుడైనా ఒక దెబ్బ పడిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఇంకో దెబ్బ కొడితే అది మనం అతనికి మేలు చేసినట్ట కీడు చేసినట్ట? ఇప్పుడు ఎవరన్నా మనం వెళ్ళి పలకరించడానికి వెళ్ళినప్పుడు ఏం పర్వాలేదండి, మీరు తగ్గుతుంది, మీరు త్వరలోనే స్వస్థత చేకూరుతుంది అని చెప్పాలి. అందులో ఆయన ఒక క్రైస్తవ మతస్థుడు, అనేక స్వస్థత కూటాలు కూడా పెడతారు చాలాసార్లు. అవి వాళ్ళకి తెలుసు ఆ వొకాబ్యులరీ ఎలా ఉంటుంది, ఎలాంటి మాటలు వాడాలని. అలాంటప్పుడు వెళ్ళి ఒక పుండు మీద ఉండాన్ని గిల్లితే ఏంట్రా నీ పుండు ఎలా ఉందని మనం ఇట్ట అంటాడా ఎవరన్నా ఫాస్టర్? శాంతపరిచే మాటలు మాట్లాడతారు. ఇప్పుడు ఆయన అక్కడికి వెళ్ళి ఒక ఛాలెంజ్గా మాట్లాడటం వలన ఇప్పుడు ఇలాంటిది వస్తేనే ఆయన, మీరు అడిగారు ఈ పోలీస్ యాక్ట్ థర్టీ ఏంటని, ఇటువంటి సంఘర్షణ వాతావరణం ఏర్పడకుండా ఉండటానికి పెట్టింది. ఒకవేళ కనుక ఎవరైనా ధిక్కారంగా చేస్తే వాళ్ళ మీద వన్ ఎయిటీ ఎయిట్ సెక్షన్, అదే పోలీస్ యాక్ట్లో ఉన్న వన్ ఎయిటీ ఎయిట్ సెక్షన్ ప్రకారం అరెస్ట్ చేసి జైల్లో, అది మన కోర్టులో ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంటుంది, కోర్టు జైలు శిక్ష కూడా వేసే అవకాశం ఉంటుంది. అంటే ఉల్లంఘిస్తే ఇదన్నీ కూడా ప్రివెన్షన్ అన్నమాట. ఇటువంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీసులకి ఇచ్చిన వెసులుబాటు చట్టం, అంతేగాని దీన్ని దుర్వినియోగం చేయమని కాదు ప్రతిసారి.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే అంటే వైఎస్ఆర్సీపీ హయాంలో అంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నంతసేపు కూడా ఆ సెక్షన్ ఉపయోగించింది ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. కానీ ఇప్పుడు ప్రజలకు ఇబ్బంది కలగకుండా, శాంతి భద్రత ఇబ్బంది కలగకుండా ఈ సెక్షన్ తీసుకొస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, అంతే అంటారా?
ఇప్పుడు ఈయన అంటే ఘర్షణ పూరిత వాతావరణంతో వస్తున్నారు. అక్కడ bhumana karunakar reddy గారు ముందే ప్రకటించాడు ఆయన ఇవ్వడం అయితే ఏమవుతుందని. ఇప్పుడు bhumana karunakar reddy గారు ఎలా మాట్లాడతాడు? ఆయన అంతకుముందు టీటీడీకి చైర్మన్గా చేశాడు. చైర్మన్గా చేసి నువ్వు పనిచేసిన ఒక సంస్థకి ఆ గౌరవం వ్యవస్థ మీద నీకే లేకపోతే జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఉంటుంది, ఎక్స్వైజెడ్కి ఎందుకు ఉంటుంది? ఇతరులు కూడా రేపు వచ్చి జగన్మోహన్ రెడ్డి అన్ని మతస్థుడైనా డిక్లరేషన్ ఇవ్వకుండా వెళ్ళాడు కదా, నేను కూడా వెళ్తాను, నేను చెప్పులు వేసుకుంటాను, షూ వేసుకుంటాను, లేకపోతే అనేక నేను సిగరెట్ కాలుస్తా వెళ్తాను, మా దేశంలో లండన్లో మేము సిగార్ కాలుస్తా చర్చిలో కూడా వెళ్తాము, మీ గుడికి వస్తే మీకు అభ్యంతరం ఏంటని కూడా ప్రశ్నించవచ్చు కదా.
అవును,
అప్పుడు ఆ పవిత్రత ఏమవుతుంది, ఆ వ్యవస్థకున్న పవిత్రత? అది నేను అనేది. అందుమూలాన ఎప్పుడో కొన్ని శతాబ్దాల క్రితమే పెట్టిన నిబంధనలని వీళ్ళు వాళ్ళు ప్రశ్నిస్తున్నారంటే, ఒకవేళ మీకు నిజంగా ఆయన మీద భక్తి లేదు, ధిక్కారమే ఉంటే అసలు వెళ్ళొద్దు, మిమ్మల్ని ఎవడు వెళ్ళమన్నాడు? అంతే కదా. ఇప్పుడు ఎవరన్నా ఆయన ఇన్విటేషన్ పంపాడా జగన్మోహన్ రెడ్డి గారికి రండి నన్ను వచ్చి నా దర్శనం చేసుకోమని? తర్వాత ttd ఏమైనా పంపిందా? ప్రజలు ఏమైనా కోరారా మీరు వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకుని జరిగిన అపచారాన్ని శాంతింపజేయండి అని అడగలేదు కదా. ఆయనకు ఆయనే నేను పిలిపించాడు, జరిగిన అపచారం మీద మనందరం కూడా స్పందిద్దాము, గుడుల్లో పూజలు చేయండి, దీన్ని శాంతి పూజలనే ఏదో చెప్పాడు కదా ఆయన, పరివర్తన పూజలు ఏదో చెప్పాడు కదా, పెట్టారు కూడా.
ఆల్రెడీ మొదలు పెట్టారు
మరి అలాంటప్పుడు మళ్ళీ ఈయన వెళ్ళి అక్కడ ధిక్కారం చేస్తే మిగిలిన వాళ్ళు కూడా అదే పని చేస్తారు కదా ఇతర గుడుల దగ్గర కూడా. అది ఆయన ఒక వ్యూహాత్మకమైన తప్పిదంగా వ్యవహరించాడు. ఇప్పుడు దాని మీద జరిగిన ప్రజలకు జరిగిన గాయాన్ని స్వస్థత చేకూర్చకంగా మరింత గాయం చేశాడు. ఎస్, నేను వెళ్ళి మళ్ళీ అయినా నేను ధిక్కార స్వరంతోనే ఉంటాను శ్రీవారి ముందు, వెళ్ళకపోతే వెళ్ళను, ఒకవేళ కనుక నన్ను మీరు కనుక డిక్లరేషన్ అడిగితే నేను వెళ్ళను అని. ఇప్పుడు చెరువు మీద అలిగి కొంగ దాహం వేస్తే చెరువు దగ్గర వెళ్ళి తాగాలి. కొంగ కనుక దాహం చెరువులో తాకపోతే చెరువుకు నష్టమా? అనేక వేల మంది ఎవరైతే శ్రీవారి మీద నమ్మకం ఉందో వస్తున్నారు, దర్శనం చేసుకుని వెళ్తున్నారు. నీకు నమ్మకం లేదు, రావద్దు, దాంతో పోయేదే ఉంది. నువ్వు వెళ్ళి ఉండిలో పది రూపాయలు వేసే వ్యక్తి కూడా కాదు, అంతే కదా. ఎంత భేదవాడైనా కూడా వేస్తాడు, వాళ్ళకి నమ్మకం ఉంది. నువ్వు వెళ్ళినప్పుడు మళ్ళీ నీకోసం మళ్ళీ వాళ్ళు చాలా ఖర్చు పెట్టాలి, ttd కూడా నీకోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయాలి, హంగు ఆర్భాటం. నువ్వు వెళ్ళావంటే రాజు వెడల రవితేజం కానీ, గతంలో ముఖ్యమంత్రిని అని మళ్ళీ చెబుతాడు అక్కడ, నేను మాజీ ముఖ్యమంత్రిని మామూలు అని అనుకున్నారా, పరదాలు కట్టండి, చెట్లు కొట్టండి, క్యూలు అన్నీ క్యూ లైన్లు ఆపండి, బ్రేక్ దర్శనం ఇవ్వండి నాకని కూడా ఆయన అడగలడు. ఎందుకంటే ఆయనకి అసలు ఆ వ్యవస్థ మీదే నమ్మకం లేని వ్యక్తి, గౌరవం లేని వ్యక్తి, విశ్వాసం లేని వ్యక్తికి ఏదైనా మాట్లాడతాడు. వెళ్ళిన తర్వాత అప్పుడు ఒకవేళ వాళ్ళని దూషణ భూషణ కూడా తిరుగుతాడు, ఆఫ్టర్ ఆల్ నువ్వు టీటీడీలో ఎంప్లాయీవి, నేను ఎవరిని, రేపు నేను వచ్చిన తర్వాత నీ సంగతి చూస్తాను. అంతకుముందు అసెంబ్లీ దగ్గర పోలీస్ ఆఫీసర్లని ఈయన ప్లకార్డులు పట్టుకుంటే స్పీకర్ ఆదేశాలు ఉన్నాయండి, ఇక్కడ ధర్నా చేయకూడదంటే నా పేరు పెట్టి నీ పేరు పలానా ప్రభాకర్రావు ఏదో చెప్పాడు.
మధుసూదన్.
మధుసూదన్ రావు నిన్ను నేను అధికారంలోకి వచ్చిన తర్వాత నీ తాట తీస్తా అని బెదిరించాడు కదా. ఇప్పుడు రేపు అక్కడ కూడా అదే జరుగుతుంది. ఈ ఇటువంటి అగ్లీ ఇన్సిడెంట్స్ ఒకవేళ ఆయన వెళ్ళకపోయినా వాళ్ళేమి బాధపడేది ఏం లేదు, ప్రజలు కూడా అవగాహన చేసుకుంటారు. ఇప్పుడు ఈ వ్యవస్థ మీద ఇలాంటి ఒక కల్తీ నెయ్యి తీసుకొచ్చి అపచారం చేశారు, మళ్ళీ వెళ్తానని చెప్పిన వ్యక్తి ఆ డిక్లరేషన్ అనేటప్పటికి వెళ్ళటానికి ఆయన ఇగో అడ్డం వచ్చింది, అహం అడ్డం వచ్చింది, ఈయనకి ఈ వ్యవస్థ మీద నమ్మకం లేదు కాబట్టి కావాలనే ఈ అపచారం చేయించాడనే నమ్మకం కూడా మళ్ళీ ఏర్పడుతుంది.
అవును.
అంతే కదా. ఇప్పుడు ఆయన ఆ నమ్మకం, ఆ అపనమ్మకాన్ని లేకపోతే ఆ అప్రదిష్టని కడుక్కోవటానికి వెళ్ళబోయి మళ్ళీ ఇంకొక గాయం చేసినట్టు అయింది. చూద్దాం అప్పుడు ప్రజలు కూడా దీన్ని ఆలోచించి వీళ్ళు వీళ్ళ తరపున ఆయన మాట్లాడిన, కరుణాకర్ రెడ్డి మాట్లాడిన మాటలు కానీ, ఈయనలో మాట్లాడిన మాటలు, జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో అర్థాన్ని గ్రహించగలుగుతారు శ్రీవారి భక్తులు కానీ హిందువులు కానీ. చూద్దాం అమ్మా ఏం జరుగుతుంది.
ఓకే, thank you అండి.
Thank you అమ్మా సౌజన్య, మన వీక్షకులకు నమస్కారం.